Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
Usha Parinayam cinema కావచ్చు, జిలేబీ సినిమా కావచ్చు. ఫస్ట్ జిలేబీ సినిమా తీసినప్పుడు ఆమ్, శివాని రాజశేఖర్ గారితో వర్క్ చేశారు. తనతో ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? తర్వాత ఉషా పరిణయంతో తన్వితో యాక్ట్ చేశారు. ఇద్దరిలో కో యాక్టర్లో ఎవరితో మీకు బెటర్గా అనిపించింది?
ఆ, నాకు ఇద్దరితోనూ కంఫర్ట్. నాకు ఆ, తను కూడా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్గా. That's how ఆ ప్రాజెక్ట్ కూడా అట్లానే వచ్చింది. అండ్ then second movie చేసినప్పుడు కూడా వెరీ కంఫర్టబుల్ నాకు. ఆ, నిజం చెప్పాలంటే లక్కీ నాకు ఆ, ఇద్దరు అంత కంఫర్టబుల్గా, నన్ను అంత కంఫర్టబుల్గా ఉంచడం. అండ్ ర్యాపో మేము నిజం చెప్పాలంటే ఏదో స్కూల్కి వెళ్ళి ఏదో సబ్జెక్ట్లో ఏదో ప్రాజెక్ట్ చేసినట్టు అట్లా ఉండింది. అంత ఈజీగా, అంత సింపుల్గా ఉంది. There was nothing awkward, there was nothing ఒక లైన్ దాటి అట్లాగా ఎప్పుడు లేదు.
okay. Okay.
So that was very beautiful.
Okay. మీరంటే ఉషా పరిణయం కావచ్చు, జిలేబీ కావచ్చు, యాక్ట్ చేస్తున్నప్పుడు ఏమైనా సీన్స్ లేట్ అవ్వడము, మీకు అంటే యాక్షన్ పరంగా కావచ్చు, ఎమోషన్ పరంగా కావచ్చు, కామెడీ పరంగా కావచ్చు, ఆ, ఇంకా బెటర్గా యాక్ట్ చేయాలి, ఇంకా బెటర్గా యాక్ట్ చేయాలి అని నాన్నగారు కోపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదు అసలు అట్లాంటి, నేను అదే చెప్తున్నాను కదా, మాకు అట్లాంటి సిచ్యువేషన్స్ లక్కీలీ రెండు సినిమాల్లోనూ రాలేదు ఇప్పుడు. బట్ అఫ్ కోర్స్ ఏదైనా టేక్ కొంచెం అటు ఇటు చేయకపోతే ఇంకా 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 కావాలి, ఇంకా కావాలి అట్లాంటివి అడిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కోప్పడిపోయి అట్లాంటి ఇదేం లేదు. చదువుకోమంటేనే నేను కొంచెం జంకుతాను కానీ ఇట్లాంటివన్నీ దూకుతాను.
ఎక్కువ ఆలోచిస్తారు. ఓకే. అంటే ఇప్పుడు కంటిన్యూస్గా ఇప్పుడు నాన్నగారితో సినిమాలు ఒక రెండు చేశారు. నెక్స్ట్ స్టోరీ మీకు ఏదైనా నచ్చితే ఆ, బయట వాళ్ళు ఏ డైరెక్టర్ అయినా సరే ఏదైనా స్టోరీ నచ్చితే చేయడానికి your
డెఫినెట్లీ అది ఎక్సైటింగ్గా ఉన్నప్పుడు, because నాకు నాకు I would love to work with you know ఎంతమంది యంగ్ పీపుల్ ఉంటే, new talents, new kind of stories. I'm definitely waiting for you know the right project.
okay. Usha Parinayam సినిమాకి, ఆ, జిలేబీ సినిమాకి కానీ వచ్చినప్పుడు మీకు థియేటర్స్ దొరికాయా? ఎందుకంటే అఫ్ కోర్స్ మీకు బ్యాక్గ్రౌండ్ ఉంది, నాన్నగారి సపోర్ట్ ఉంది, ఇంకా చాలా ఇండస్ట్రీలో చాలా మంది పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. కాకపోతే ఏదైనా ఒక మ్, పోటీ అనేది ఉంటుంది కదా, ఎందుకు రానివ్వాలి కొత్త వాళ్ళని అన్నట్టుగా. సో ఇలాంటి మీ సందర్భాలు మిమ్మల్ని ఎవరైనా ఇలా అన్నట్టుగా ఏమైనా ఫేస్ చేశారా మీరు?
థియేటర్స్ అనేది మేము యాక్చువల్లీ మేము అనుకున్నట్టు రాలేదు, మేము అనుకున్నట్టు కుదరలేదు.
మ్.
But this is all just part of the game, you know you just learn, okay next time ఇంకా బెటర్, ఇంకా బిగ్గర్, అంతే. అండ్ ఇక్కడ ఎవరికి ఎవరి మీద పర్సనల్ ఇదంతా ఏమి ఉండదు. ఓ ఫ్రైడే పది సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, పది సినిమాలకి సేమ్ స్ట్రగుల్ ఉంటుంది ప్రతి సినిమా ఎవరికి. సో మనం ఈసారి ఈ కేటగిరీలో పడ్డాం, నెక్స్ట్ టైం ఇంకా higher category. And yeah, this is just the beginning. So
Okay. హైదరాబాద్లో సినిమా థియేటర్స్కి వెళ్ళి సినిమా చూసేసి వస్తారా? ఏమైనా సినిమా రిలీజ్
ఓ, నేను చాలా చాలా చూస్తాను. మొన్నే కన్నప్ప కూడా చూసాను.
ఫ్రెండ్స్ తో వెళ్ళి జాలీగా చూసేసి వస్తుంటారు?
యా యా ఫ్రెండ్స్తో వెళ్తాను, ఫ్యామిలీతో వెళ్తాం, ఒక్కడిని వెళ్ళిపోతాను.
ఓకే, ఇప్పటికే హైదరాబాద్ లో బాగా చక్కర్లు కొడుతూ ఉంటారు జాలీగా.
యా.
ఓకే ఓకే Usha Parinayam సినిమా చూస్తున్నప్పుడు కావచ్చు, అంటే కొద్దిగా కామెడీ ఉంటుంది, ఎమోషన్ అన్నీ ఉంటాయి. బట్ మీరు నువ్వు నాకు నచ్చావు సినిమా, జై చిరంజీవిలో వీళ్ళందరూ యాక్టింగ్ పరంగా చూసి అలాగే చేయాలి అన్నట్టుగా చేశారా? ఉషా పరిణయంలో బాగా ఎనర్జెటిక్గా అల్లరి అల్లరిగా కనిపిస్తూ ఉంటారు సినిమాలో కూడా.
అంటే అది నిజం చెప్పాలంటే అది నాన్నగారి స్టైల్.
Mm.
You know ఆయన ఒక క్యారెక్టర్ డిజైన్ చేసినప్పుడు ఆయనకి కొంచెం లైవ్లీగా ఉండడం అది ఇది, అంటే మనిషి కూడా అలాగే ఉంటారు కాబట్టి అది బేసిక్లీ his style. మీరు ఏ సినిమా చూసుకున్నా, ఏ హీరో క్యారెక్టరైజేషన్ చూసుకున్నా కూడా ఆ, ఆయన స్టైల్ ఎక్కువ కనిపిస్తుంది. సో మా దానికంటే కూడా ఆయనదే ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇప్పటివరకు అంటే ఏ హీరోని చూసి ఇన్స్పైర్ అవుతారు మీరు? ఇన్స్పిరేషన్ గా తీసుకునే హీరో ఎవరున్నారు ప్రస్తుతం ఇండస్ట్రీలో?
నాకు నాకు లైక్ నాకు రజనీకాంత్ గారు అంటే చాలా ఇష్టం. అండ్ రీసెంట్లీ అల్లు అర్జున్ ఆయన కూడా చాలా, Pushpa I was mind blown.
Okay, అలాంటి మూవీ డీ గ్లామరస్ గా మూ- ఉండే మూవీ కావచ్చు, ఆ, ఏదైనా మీరు చేయగలుగుతారా? అంటే చేయాలని ఉందా?
ఖచ్చితంగా చేస్తాం.
ఓకే, పుష్ప లాంటి మూవీ.
అందులో ఖచ్చితంగా చేస్తాం.
Okay.
Why not? Opportunity వచ్చినప్పుడు you'll see what we can.
Okay.
Hi everybody, నేను మీ హర్షవర్ధన్.
Congratulations, Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.